क्या हो गया जी? क्या क्या हो गया जी? क्या हो गया, क्या हो गया, क्या हो?
బండి అన్న గుద్దిండు, డ్యామేజ్ అయింది నాకు కారు.
अरे वो भागते ना।
हाँ।
అయితే ఫోన్ ఇవ్వమంటే ఇస్తలేడు. ఆ దగ్గర రమ్మంటున్నా, వాడు నమ్మకం ఏంది, బండి తీసుకొని కొడతాడు.
अरे भाग नहीं रहे, आप अभी सही साइड कर दीजिए।
देखो देखो, अब एक्सीडेंट हुआ ना, बंडी को बंडी लगाना लगाना, फोन देके यहाँ से गाड़ी बाजू रुक लो।
చాబి దేవ్ my they.
हाँ, बाजू रुके बात कर लो, बाजू रुके बात कर लो। అమ్మ పిచ్చులు ఎత్తికెక్కినాయి. అమ్మ ఏంటంటే ఈడు కంకర లారీ ఉంది కదా, మన సిమెంట్ లారీ అనేది కార్ని తొలగించిండు. కార్ని తొలగిస్తే వాడేమో నువ్వు సిగ్నల్ ఉంది కాబట్టి వాడిని పట్టుకున్నాడు. సిగ్నల్ లేకపోయింటే ఆ లారీ అస్సలు దొరకకపోతుండే అసలు కారునికి. ఎందుకంటే వాళ్ళు ఘోరంగా కొడతారు కదా, మన ముంగటి వెళ్ళి వాళ్ళకి చేజింగ్ చేసినా భయం అవుతుంది, మళ్ళీ తొలగిస్తారేమో అని. అందుకే ఆయన కరెక్ట్ సిగ్నల్లో పట్టుకున్నాడు. ఖతం, బండి సైడ్ కాపరా నాయన, లేకపోతే నీ ఫోన్ ఇచ్చుకొని బండి సైడ్ కాపు మాట్లాడుకుందామని అంటే వాడు ఫోన్ ఇస్తలేడు, ఇద్దరు కూడా కొడుతారు రోడ్డు మీద.